తుందుర్తి దుర్గయ్య అనే నేను భారత మాత సేవకై మరియు గౌరవార్థం ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా రోజువారీ జీవితంలో సాధ్యమైనంత వరకు భారతీయ ఉత్పత్తులనే ఉపయోగిస్తాను. దిగుమతి చేసిన వస్తువులకు బదులుగా స్వదేశీ ప్రత్యామ్నాయాలను ఎంచుకుంటాను. ఇంట్లోనూ, పనిలోను, సమాజంలోనూ భారతీయ ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇస్తాను. మన దేశ అన్నదాతలు మరియు చేతి వృత్తి కళాకారులకు మద్దతు ఇచ్చి స్థానిక పరిశ్రమలను ప్రోత్సహిస్తాను. యువతకు, పిల్లలకు స్వదేశీ భావాన్ని అలవరిచేలా ప్రేరణ కలిగించి క్రొత్త తరానికి స్వదేశీ ప్రాముఖ్యతను తెలియజేస్తాను. కుటుంబ జీవనంలోనూ, సామాజిక జీవనంలోనూ భారతీయ భాషలనే మాట్లాడతాను. పర్యావరణంపై జాగరూకత కలిగి ఉండి పర్యావరణ హితమైన మరియు స్వదేశీ ఉత్పత్తులనే వినియోగిస్తాను. అలాగే స్వదేశీయ పర్యాటక ప్రాంతాలకు ప్రాధాన్యత ఇస్తాను అని నా చిరునామాతో సంతకం చేసి ఈ ప్రతిజ్ఞను ఎల్లవేళలా నెరవేరుస్తానని ఈ సందర్భంలో ప్రతిజ్ఞ చేస్తున్నాను.